నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో మనం తినే ఆహారము ఎలాంటిది తీసుకుంటున్నాము, ఆ తర్వాత ఇప్పుడున్న టైంలో బీపీ, షుగరు ఈ రెండు ఒక నెంబర్ వన్, నెంబర్ టూగా ఉన్నాయి కదా. అయితే ఇంకా షుగరు ఉన్నవారు, బీపీ ఉన్నవారు ఎలాంటి ఆహారం తీసుకుంటే బీపీ, షుగరు కంట్రోల్ అవుతుందో దాని గురించి చెప్తా చెప్తున్నాను. అంటే చిన్న పిల్లలు ఏది తిన్నా అరిగించుకుంటారు. ఏ భోజనం అంటే బయట ఫుడ్ కాదు, ఇంట్లో ఫుడ్డే. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత ఒక యాభై నుంచి ఎనభై సంవత్సరాల వరకు ఆ వయసు వాళ్ళు తీసుకునే ఆహారం నియమాల గురించి మనం ఈరోజు చెప్పుకుందాము. అయితే ఈ టైంలో, ఈ వయసులో, అంటే మా వయసులో షుగరే ఉందనుకోండి, బీపీ ఉందనుకోండి, దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి రకరకాలుగా మనము ఏ మనకు తెలిసిన విధంగా, ఇంకా డాక్టర్లు చెప్పిన విధంగా, ఇంకా పూర్వీకులు చెప్పిన విధంగా కొన్ని ఆహార నియమాలు పాటిస్తే మనము కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని కొద్దిగా కంట్రోల్ చేసుకోగలుగుతాము. అంటే ఇన్సులిన్ తీసుకున్న, ట్యాబ్లెట్ వేసుకున్న షుగర్కి ఒక్కొక్కరికి కంట్రోల్ రాకపోవచ్చు. అలాంటిదని ఇంకా తప్పనిసరిగా ఇన్సులిన్ వాడేవాళ్ళు, ఆ తర్వాత ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు తమ తమ యథావిధి ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ వేసుకున్నా కూడా ఆహారంలో కొంచెం మార్పులు తీసుకుంటే చాలా జాగ్రత్తగా మనము అరుగుదల కోసమైనా కూడా ఇలాంటి ఆహారము మనకు ఈ స ఈ సమయంలో బాగా పనిచేస్తుంది. ఒకప్పుడు పూర్వంలో మనకు చిరుధాన్యాలన్నీ విపరీతంగా పండించేవాళ్ళు. ఈ వరి అనేది లే లేకపోయింది. తర్వాత మనకు గోధుమలు అని కూడా లేకపోయినాయి అప్పుడు. మా చిన్నతనంలో అయితే వరి అప్పుడప్పుడు పండించేవాళ్ళు, కానీ గోధుమలు అంటే చాలా అరుదుగా దొరికేవి. అదొక ఆ గోధుమ పిండి తెచ్చుకొని చపాతీయో పూరియో చేసుకుంటే అదో ఆ రోజు ఒక పండగలాగా ఫీల్ అయ్యేవాళ్ళము, అలా తినేవాళ్ళము. ఇప్పుడు ఏంటి, షుగర్ వచ్చిందని ఉదయము, సాయంకాలం, మధ్యాహ్నము చపాతీలు ఈ ఇలాంటివి తినడం వల్ల చపా గోధుమలు మనకు బియ్యము అంటే రైసు ఈ షుగర్ ఉన్న వాళ్ళకు ఎటువంటి ఉపయోగం లేదండి. ఖచ్చితంగా చెప్తాను, ఎటువంటి ఉపయోగం లేదు. ఈ రెండు దాంట్లో గోధుమలు బియ్యంలో ఎటువంటి పోషకాలు లేవు, ఎటువంటి ఆరోగ్యపరంగా బలాన్నిచ్చే విటమిన్స్ లేవు. రెండు చెప్పాలంటే వేస్టే అనుకోవాలి, రైస్ కానీ గోధుమలు కానీ. ఇంకా ఈ పూర్వకాలంలో చిరుధాన్యాలు అంటే పెసలు కానీ, సద్దలు కానీ, రాగులు, జొన్నలు, కొర్రలు, రకరకాల ధాన్యాలు బాగా పండించేవాళ్ళు అప్పుడు. నా చిన్నతనంలో కూడా చూశాను, బాగా ఆ ధాన్యాలే ఎక్కువ పండించేవాళ్ళు, అవే తినేవాళ్ళు. ఏవి దేనికి ఏ రకంగా తినాలనో ఆ రూపకంగా వంట వంటకు ఉపయోగించుకొని తినేవాళ్ళు. అందులో నేను కొంతకాలము జొన్న అన్నం అనేది కూడా తిన్నానండి చిన్నప్పుడు. ఎందుకంటే మా అమ్మ చేసేది జొన్న అన్నం. జొన్నలు నానబెట్టి దాన్ని ఉదయం నానబెడితే సాయంకాలము బాగా అది రోట్లో వేసి దంచి అది అన్నంలాగా ఉండేది. ఆ అన్నంలో పెరిగేసుకొని తింటే, ఏదైనా చట్నీ అంటే రోటి పచ్చడి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉండేది. అలాగే ఈ చెప్పాను కదా, ఈ బియ్యంలో గోధుమల్లో ఎటువంటి విటమిన్స్ లేవు, అది వేస్ట్, మనం కడుపు నింపుకోవడానికి తినాల్సిందే కానీ. కానీ షుగర్ ఉన్న వాళ్ళు పూర్తిగా అన్నం మానేసి కొర్రలు తింటే బాగుంటుందండి. కొర్రలు కొర్రలు అంటే సన్నగా ఎల్లో కలర్లో ఉంటాయి. కొర్రలు అంటే మనకు మార్కెట్లో షాపుల్లో ఇప్పుడు డీమార్ట్ అనే దాంట్లో కూడా బాగా ప్యాకెట్లలో కానీ విడిగా కానీ ఇస్తున్న ఇస్తున్నారు. అవి తెచ్చుకొని ఎవరికి షుగర్ ఉందో వాళ్ళు ఈ అన్నం వండుకొని తింటే, అన్నం కానీ ఈ కొర్రల్ని రవ్వగా చేసుకొని ఉప్మా కానీ చేసుకొని తింటే మంచి ఫలితాలను ఇస్తుందండి. మనం ఇన్సులిన్ కూడా మానేయాలి అనే స్థితికి తీసుకొస్తుంది కొర్ర అన్నం. కొర్రలు చాలా సన్నగా ఉంటాయి, ఆవగింజంత ఉంటాయి అంతే, ఎల్లో కలర్లో ఉంటాయి. కొర్ర అన్నము అనేది మనకు ఎన్ని రకాలైన పోషకాలు ఉన్నాయో కొర్ర అన్నంలో. మంచి ఫైబరు, విటమిన్సు, మంచి బలాన్నిచ్చే, శక్తినిచ్చే అన్నీ ఆ కొర్రలు మనకు లభిస్తాయి. కాబట్టి కొర్రలు అనేది ఇట్లా షుగర్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కనువిప్పి కరిగి అందరికీ కొర్రల్ని, ఈ చిరుధాన్యాలను పండించడానికి మళ్ళీ రైతులు మళ్ళీ మామూలు స్థితికి వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇంతకాలము ఇట్లాంటి పండడం పండించారు, కానీ తక్కువ పంటతో పండించారు. ఇప్పుడు ఈ షుగర్ల వల్ల, బీపీల వల్ల ప్రతి షాప్లోకి వెళ్ళినా మీకు ఈ కొర్రలు, సద్దలు, జొన్నలు అనేది కంటిన్యూగా ఒక వాడక పదంగా అయిపోయింది. ఇది ఎందుకు? ఆరోగ్యము మేలు చేస్తున్న పదార్థం కాబట్టి మనకు ఈ పదార్థం తీసుకోవాలి. ఈ పదార్థంలో ఫైబర్ ఉంది, విటమిన్స్ ఉన్నాయి, బలాన్ని శక్తినిచ్చే మంచి భోజనం అనుకొని తీసుకుంటున్నారు. ముఖ్యంగా కొర్రల్లో ఈ షుగర్ వ్యాధి గ్రస్తులకు చాలా మేలు చేస్తుంది. మీరు అన్నము అనేది మానేయండి. అన్నంలో ఎటువంటి పోషకాలు లేవండి. అన్నం తినడమే వేస్ట్. కడుపు నింపుకోవాలి, కడుపు నిండా ఏ మటనో చికెనో వేసుకొని కడుపు నిండా తినాలనుకుంటే అట్లా తినాలి. కానీ షుగర్ ఉన్న వాళ్ళు మాత్రము చక్కగా కొర్రల్ని తెచ్చుకొని వండుకొని తినండి, మంచి ఫలితాలను ఇస్తుంది. పూర్వంలో కొర్రన్నము, జొన్నన్నం తిన్న వాళ్ళేనండి. రాగి సంకటి, జొన్నన్నము, కొర్రన్నము పూర్వకాలంలో నా చిన్న చిన్న నా చిన్న వయసులో అట్లా తినే పరిస్థితి మారిపోయి మోడ్రన్గా వెళ్ళి బిర్యానీలు, ఫ్రైడ్ రైసులు ఇట్లాంటివన్నీ వచ్చిన తర్వాత రోగాలు ఎక్కువైపోయినాయి. మీరు గమనించండి, ఈ తెల్ల రైసు వచ్చిన తర్వాతనే రోగాలు ఎక్కువైపోయినాయి. పూర్వంలో వరి పండించేవాళ్ళు, కానీ ఇంత పాలిష్ పట్టేవాళ్ళు కాదు, ఇంత తెల్లగా పాలిష్ పట్టి పట్టేవాళ్ళు అయితే కాదు. మేము కూడా మా మా నాన్న కూడా రైతే, తను కూడా మిల్లుకు పట్టించి వడ్లు పట్టించి రైస్ తీసుకొచ్చేవాడు. కానీ బ్రౌన్ కలర్లో ఉండేది. బ్రౌన్ కలర్ అంటే గోధుమ గింజ కలర్లో ఉండేది. గోధుమ గింజ ఏ కలర్లో ఉంటుంది ఆ కలర్లో ఉండేవి బియ్యం, రైసు. ఇప్పుడు తెల్లగా ఉంటేనే దాని రుచి, దానికి మంచి కంటికి వింపుగా కనపడాలి అన్నట్టుగా అంత స్మూత్గా బియ్యాన్ని చేతిలో వేసుకుంటే ముత్యాలు జారిపోయినట్టుగా జారిపోయే బియ్యాన్ని తింటున్నారు. కాబట్టి ఎటువంటి ఫలితం దాంట్లో లేదు. అన్ని విటమిన్స్ అన్నీ బోలెడన్ని విటమిన్స్ అన్నీ వృధా చేసిన తర్వాతనే మనకు రైస్ మనం కడుపులోకి వేసుకుంటున్నాం. ఇలా వేసుకున్నప్పుడే ఆ రైస్ అనేది ఒక ముద్దలాగా తయారయ్యి ఏముందంటే దాంట్లో ఏం ఫైబర్ లేదు, ఏం లేవు. ఒక మనం పెరుగు ఎట్లా ఉంటుంది అట్లా తిని కడుపులో వేసుకుంటే అది అరుగుదలకు బాగుండదు, షుగర్ లెవెల్ని పెంచుతుంది. ఇవన్నీ సమస్యలు బోలెడన్నీ ఉంటాయి రైస్ తోటి. అలాగే గోధుమలు కూడా అంతే. గోధుమలు ఏంటంటే గోధుమ పిండి చూడండి, మనం కలుపుతుంటే ఎంత జిగురుగా ఉంటుంది. ఆ జిగురు ఆ గోధుమ చపాతీ కానీ పూరి కానీ తిన్నప్పుడు అది కూడా లోపల జిగురుగా ఉండి అరుగుదలను తక్కువ చేస్తుంది. అందుకనే చపాతీ తిన్న వాళ్ళకు ఆకలి ఎక్కువ కాదు చూడండి, అరుగుదలను తక్కువ చేస్తుంది చపాతీ. కాబట్టి ఇలాంటివన్నీ పక్కన పెడితే మనం మళ్ళీ చిరుధాన్యాల వైపుకు వెళ్ళామనుకోండి, పూర్వకాలం వైపు వెళ్ళామనుకోండి, మళ్ళీ రైతులు కూడా మళ్ళీ అదే మార్గానికి ఇప్పుడిప్పుడే వస్తున్నారు. అలాంటి పంటలు మనం పండించుకున్నాం అనుకుంటే ప్రతి ఒక్కరి ఆరోగ్యం మళ్ళీ మామూలు స్థితికి వస్తుంది. అప్పట్లో ఈ ట్యాబ్లెట్లు ఎక్కడున్నాయి, ఈ ఇన్సులిన్స్ ఎక్కడ ఉన్నాయి, ఇటువంటి రోగాలు ఎక్కడ ఉన్నాయి పూర్వంలో చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయండి. కాబట్టి మనము మన తిన తినే మార్గాన్ని మార్చుకుంటే రైతులు కూడా పండించే మార్గాన్ని మార్చుకుంటారు. ఇదొక్కటి మనం గమనించుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ప్రతి ఆరోగ్య ప్రతి ఒక్కరికి ఎవ్వరు చూడ షుగరు షుగరు షుగర్ షుగర్ మంత్రం పట్టినట్టుగా ప్రతి ఒక్కరూ నాకు షుగర్ ఉంది, ఇది వద్దండి. ఎవరైనా చుట్టాలింటికి వెళ్ళామనుకోండి, నాకు షుగర్ ఉందండి, నాకు ఇది వద్దండి అని చెప్పుకునే స్థితికి వచ్చాము. ఒకప్పుడు చుట్టాలింటికి వె వెళ్తే ఏ ఎటువంటి రకాలు గారెలు వండినా, ఏది వండినా, అరిసెలు వండినా హ్యాపీగా తినేసి వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు చూడండి, మన శరీరాన్ని మన ఆరోగ్యాన్ని మనమే మార్చుకున్నాము. కాబట్టి మళ్ళీ పాత కాలానికి వెళ్ళామనుకోండి, మళ్ళీ మన ఆరోగ్యం మనకు దక్కుతుంది. మనం ఆరోగ్య నియమాలను మార్చుకోవడమే మన పని. ఈనాటి వీడియో నేను కొద్దిగా షుగర్ ఉన్న వాళ్ళకు, బీపీ ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. దాని గురించి ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ ఇలాంటి పరిస్థితులు తీసుకొచ్చుకుంటే ఎవ్వరికి ఎటువంటి అనారోగ్యాలు, ఎటువంటి మూల రోగాలు అనేది రాకుండా అరికట్టవచ్చు. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. నమస్కారం అండి.